హాయ్ ఫ్రెండ్స్, ఈ తిరుమల ఆ, తిరుపతి దేవస్థానం ఆ, మన ఉండి లెక్కింపులు, ఆ పరకాయ మని అంటారు. ఆ ఉండి లెక్కింపుల్లో మనకు వందల కోట్ల రూపాయలు ఒక క్లర్క్ రవికుమార్ అనుకుంటాను అతని పేరు, ఆయన ఆయన దొంగతనం చేశాడు, చాలాసార్లు చేశాడు అని చెప్పేసి మనం ఇదివరకు మీడియాలో విన్నాము, చాలాసార్లు దాని గురించి ప్రస్తావన వచ్చింది. సో అలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. కేవలము అతనేదో ఉద్యోగంలోంచి సస్పెండ్ చేసి దాని తర్వాత మళ్ళీ ఆయనకు తిరిగి ఉద్యోగంలో చేర్చుకోవటం వల్ల ఆ, దానివల్ల ఏమి మేలు జరుగుతుంది? సో అలాంటి వాళ్ళను పర్మనెంట్గా డిస్మిస్ చేయాలా? వాళ్ళు అనా అనాథరైజ్గా దేవుడు సొమ్ము తీసుకున్న దాన్ని మనం రాబట్టుకొని వసూలు చేసి అది మన జమ చేయాలా? అప్పుడే మనకు దేవుడికి ప్రజలకు న్యాయం జరుగుతుంది. దయచేసి ఆలోచించండి. Thank you.